నేను మా బావగారు చెప్పినట్టు నేను అపాయింట్ అయిన తర్వాత డిపార్ట్మెంట్లో మా బావగారి పేరు కూడా ఎన్నడూ వాడుకోలేదు. మా బావగారు డిపిఎస్లో పనిచేస్తుండ్రు, అక్కడ ఉన్నారు, ఇక్కడ నేను వాడుకోలేదు. నా స్వయం కృషితోనే డెవలప్ కావడం జరిగింది. మళ్ళీ నా యొక్క పనితనం చూసి డిపి ఆఫీస్ కూడా వాళ్ళు అప్పుడు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అక్కడనే కంటిన్యూషన్గా నాకు లాంగ్ స్టాండింగ్లో బోధన్ ట్రాన్స్ఫర్ అయినా కానీ జస్ట్ 2 మంత్స్ బోధనలో ఉంచి మళ్ళీ అక్కడి నుంచి డిప్యుటేషన్లో నిజామాబాద్ తీసుకోవడం జరిగింది. ఈ తర్వాత కంటిన్యూషన్లో నేను పిఏగా జాయిన్ అయిన తర్వాత ఇక ఆఫీస్లో పనిచేయడం తగ్గిపోయింది కంప్లీట్గా. సో ఈ కాలంలో నేను వివిధ డిపిఓల గారి దగ్గర పనిచేసిన, నాకు చాలా ఒక 5-6 డిపిఓలు. ఇప్పుడు ఇంకొక మన వర్ని మండలం నుంచే నారాయణ గారు అంటే చనిపోయిండు, రిటైర్డ్ డిపిఓ. ఆయన కూడా మాకు కలిసి డిఆర్డిఏలో పనిచేసినాం. అతను నాకు గురువు లాంటి వారు. ఎందుకంటే మాకు పని నేర్చుకోవడం అంటే ఆయన దగ్గర నేర్చుకున్న వాస్తవంగా. ఆయన రాత్రి పగలు పని నేర్పించాడు. తర్వాత నేను ఇక పిఏగా జాయిన్ అయిన తర్వాత మాత్రం ఇక టోటల్గా స్టార్టింగ్లో నాకు ఒక 3-4 మంత్స్ నాకు కూడా అర్థం కాలేదు, నేను ఏం చేయాలా, ఎట్లా చేయాలా, అసలు సారు ఏమో స్పీడ్గా చెప్తుండే ఇది చేయాలి, ఇది కావాలంటుండే, అది కావాలా ఎట్లా అంటే రాను రాను నాకు అలవాటు అయిపోయింది. దాని తర్వాత మన కాన్స్టిట్యున్సీ నాయకులే కానీ, మన కార్యకర్తలే కానీ, మన పోచారం కుటుంబ సభ్యులు అందరూ కూడా నా గురించి తెలిసిన తర్వాత రెగ్యులర్గా ఫోన్లు చేయడము, తర్వాత వాళ్ళు చెప్పిన పనులు అన్నీ కూడా సావధానంగా విని ఎక్కడైతే ఏది అవసరం ఉందో ఆ అవసరాలు తీర్చడం, మ్యాక్సిమంగా కృషి చేయడం జరిగింది. ఇక కరోనా టైంలో అయితే కోవిడ్ టైంలో సారు నాకు రాత్రి ఫోన్ చేసి, లక్ష్మణ్ నువ్వు సపరేట్ బెడ్రూమ్లో పడుకో, నువ్వు నీ ఫ్యామిలీకి డిస్టర్బ్ చేయకు, నువ్వు సపరేట్ బెడ్రూమ్లో పడుకో అని చెప్పి అంటుండే. ఆ నైట్ అట్లా మాట్లాడినా కానీ నేను అప్పటికి నాకు తెలిసి అమ్మాయి నైట్ నుంచే ఫోన్ ద్వారానే మానిటర్ అయ్యి ఫోన్ ద్వారానే మాట్లాడని చెప్పేసి, అదేవిధంగా నేను నారాయణఖేడ్ ట్రాన్స్ఫర్ అయితే కూడా నాకు వితిన్ 3 మంత్స్లోనే ఇక ఖచ్చితంగా పోవాల్సిన అవసరం ఉండే. సారు 3 మంత్స్లో మళ్ళీ ఇక్కడికి నిజామాబాద్ తీసుకురావడం జరిగింది. నిజామాబాద్ వచ్చిన తర్వాత కూడా కంటిన్యూస్గా సారు పనులు చేసుకుంటూ ఉన్నాం. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఏదైతే సర్వీస్లో ఇక్కడ రిటైర్మెంట్ కావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీలో మన రుద్రూరు మండలం నుంచి రిటైర్మెంట్ కావడం, నేను ఇక్కడ పోస్టింగ్ తీసుకొని ఇక్కడ రిటైర్మెంట్ కావడం, మరియు మనకు ఈ రుద్రూరు మండల నాయకులు అందరూ ఇప్పుడు గంగన్న కానీ, రామన్న, సంజయ్ రెడ్డి సారు, తోట శంకరన్న అందరూ కూడా నాకు మొన్నటి నుంచి లాస్ట్ వీక్ నుంచి అంటున్నారు, మన లక్ష్మణ్, పత్తి లక్ష్మణ్ లేడు, లక్ష్మణ్ వీళ్ళంతా సహకారంతో నాకు చేయడం జరిగింది. ఈ విధంగా నాకు ఇంత నన్ను గుర్తించి ఇక్కడ ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you. నా సక్సెస్ వెనుక కూడా నా సతీమణి ప్రోత్సాహం ఉన్నది. నా పిల్లల ఎడ్యుకేషన్ మంచి చదువుకున్నారు, అందరూ బాగున్నారు.
కలెక్టర్ ఆఫీసే కానీ, ఎస్పీ ఆఫీసే కానీ, ముఖ్యంగా హాస్పిటల్సే కానీ, ఎప్పుడు కూడా ఏ రాత్రి అయినా ఎప్పుడైనా కానీ ఏ సమయంలో కూడా ఫోన్ చేసిన స్పందించే వ్యక్తి మన లక్ష్మారెడ్డి గారు. ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ మాకు కానీ ఒక భారం ఉండకుండే నిజామాబాద్ హెడ్ క్వార్టర్లో ఏదో పని కావాలంటే మేము లక్ష్మారెడ్డి గారికి చెప్తుంటిమి. ఎవరికైనా కానీ మాకు ఫోన్ వచ్చినా కానీ లక్ష్మారెడ్డి అన్న నంబర్ ఇచ్చి ఆ సార్ దగ్గరికి వెళ్ళండి, మీకు పని చేసి పెడతారని చెప్పేసి చెప్తుంటాం. అంటే గత 2014 నుంచి ఈ 10 సంవత్సరాల ప్రయాణంలో ప్రతి మా నియోజకవర్గంలో ఉన్న వ్యక్తి ప్రతి గుండెల్లో మనసు మా గుండెల్లో మన ఒక స్పేస్ని పెట్టుకున్నాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా కోపం కానీ, వక్తలు చెప్పినట్టు ఎప్పుడు కూడా కోపం రాలే. ఏ సమయంలో ఫోన్ చేసినా స్పందించే వ్యక్తి ఆయన. మాకు కూడా ఎప్పుడు కుటుంబ సభ్యుల్లాగా ఉంటూ ప్రతి కార్యక్రమంలో మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కానీ సతీ సమేతంగా వచ్చి ఒక కుటుంబంలాగా ఈ విధంగా మనం కలుసుకున్నాం. కానీ కుటుంబ వ్యక్తి అయిపోయాడు. పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఎప్పుడు కూడా ఏ విధంగా అన్ని విధాలా సహాయపడుతూ అటు అఫీషియల్గా కానీ అదేవిధంగా హాస్పిటల్ పరంగా కానీ అన్నీ కూడా సేవలు అందించి మునుముందు కూడా మాకు ఇటువంటి సేవలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే శేష జీవితం అనేది సరే కుటుంబ సభ్యులతో ఎక్కువ స్పెండ్ చేయాలని మీకు ఉంటుంది, కానీ మాలాంటి వాళ్ళకి ప్రజా జీవితంలో ఉంటాం కాబట్టి కొన్ని అప్పుడప్పుడు అత్యవసరంగా ఈ యొక్క అవసరాలు మాకు ఉంటాయి కాబట్టి తప్పకుండా మీరు ఇటువంటి సహాయ కార్యక్రమాలు చేపడతారు కాబట్టి మునుముందు కూడా ఎక్కువ మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కువ విసిగించకుండా ఇంపార్టెంట్ అయితేనే లక్ష్మారెడ్డి గారికి మనం ఫోన్ చేద్దాం. ఏదైనా.